టాలీవుడ్లో మర్చిపోలేని కుటుంబ నేపథ్యాలు, స్టార్ వారసుల ప్రవేశం ఎప్పుడు ప్రేక్షకుల్లో ఆసక్తిని రేకెత్తిస్తూ ఉంటుంది. తాజాగా మహేష్ బాబు కూతురు సితార ఘట్టమనేని మరియు పవన్ కళ్యాణ్ కుమారుడు అకిరానందన్ కలిసి ఒక చిత్రంలో నటించబోతారనే వార్త సోషల్ మీడియాలో ఎంతో హాట్ టాపిక్గా మారుతుంది. ఇక అభిమానులు కూడా పెద్ద ఎత్తున స్పందిస్తున్నారు. సితార ఇప్పటికే తన డ్యాన్స్ వీడియోలతో సోషల్ మీడియాలో చురుగ్గా ఉంటూ అభిమానుల్ని ఆకట్టుకుంటూ ఉంటుంది. అకిరానందన్ కూడా తన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్కి తగ్గట్టుగా బలమైన ఎంట్రీ ఇవ్వబోతున్నారని ఊహాగానాలు వస్తున్నాయి. ఈ ఇద్దరి కాంబినేషన్లో సినిమా వస్తే అది నందమూరి, ఘట్టమనేని megafamily అభిమానులందరికీ ఉత్సాహాన్నిచ్చే ప్రాజెక్ట్ అవుతుంది. ఈ వార్తలపై రామ్ చరణ్ స్పందిస్తూ, ఇది ఒక మంచి నిర్ణయం. సితార, అకిరా ఇద్దరు ప్రతిభావంతులైన వారసులు. వారి కాంబినేషన్ స్క్రీన్పై చాలా ప్రత్యేకంగా ఉంటుంది. ఇలాంటి కొత్త తరం స్టార్ల ప్రస్థానం టాలీవుడ్కి సరికొత్త శక్తిని తీసుకురావడానికి సహాయపడుతుందని అన్నారు. రామ్ చరణ్ తన సందేశంలో, టాలీవుడ్ అందరికీ ఒక పెద్ద కుటుంబంలా ఉంటుంది. ఇలాంటి ప్రతిభావంతులు కాంబినేషన్లో ప్రేక్షకులకి కొత్త అనుభూతిని అందిస్తాయి. నేను ఈ ప్రాజెక్ట్పై చాలా ఆసక్తికంగా ఉన్నాను. ఇది కొత్త తరానికి ఉత్తమంగా పరిచయమయ్యే ఓ గొప్ప అవకాశమని పేర్కొన్నారు. ఇదే సందర్భంలో మెగాస్టార్ చిరంజీవి కూడా తమ కుటుంబం తరపున ఆశీర్వాదాలు అందజేస్తున్నట్లు తెలుస్తోంది. ఈ ప్రాజెక్ట్పై అధికారిక ప్రకటన రాని రానప్పటికీ అభిమానులు ఇప్పటి నుంచే ఈ కాంబినేషన్పై భారీ అంచనాలు పెంచుతున్నారు. సితార అకిరా కాంబినేషన్లో టాలీవుడ్కు మరొక క్రేజీ ప్రాజెక్ట్ నిలిచే అవకాశం ఉంది. ఈ రెండు కుటుంబాల వారసుల కలయికకు అభిమానులు మాత్రమే కాకుండా ఇండస్ట్రీలో కూడా పెద్ద ఎత్తున మద్దతు లభిస్తోంది.